బుడ్డి బుడ్డి బెల్లం గారెలు అనమాట, చిన్నవి.
ఈ పాక మిగిలిందండి, ఏం మిగలదు.
కంపల్సరీగా రమణమ్మ గారి దగ్గరకు వచ్చి ఈ గారెలు మనం కొనుక్కొని తినాలి.
రోడ్ సైడ్ ఎక్కడ చూసినా బోర్డ్స్ అయితే చాలా ఉంటాయి. మన చేతిలోకి ఆర్డర్ రావడానికి దగ్గర దగ్గరగా ఒక గంట పడుతుందంట.
బెల్లం గారెలు అంటే ఎంతమందికి ఇష్టం ఉండదండి, ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది అనమాట. నేనైతే ఈరోజు పెరుమలపురం అయితే వెళ్ళబోతున్నాను అనమాట. అక్కడ పెరుమలపురంలో బెల్లం గారెలు అంటే పెద్ద ఫేమస్ అని మనకు కామెంట్ల మీద కామెంట్లు వచ్చాయి. ఇంకా దాని సంగతి ఏంటన్నా చూడడానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అలాగే మన తునిలో కూడా బెల్లం గారెలు ఎక్కడ దొరుకుతాయి అన్నది వీడియో చేశానండి. అది మన ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం పెరుమలపురం అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా చూసండి, జర్నీ అయితే చూపించేస్తాను, మొత్తం చూసండి. అద్దరిపోద్ది వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
పదండి మరి. పెరుమలపురం మెయిన్ రోడ్కి అయితే వస్తాం అనమాట. చూడండి ఒకసారి సరౌండింగ్స్ అన్ని. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది ఇక్కడికే.
ఆవిడేనా రమణమ్మ అంటే?
పోదండి పోదండి పోదాం. ఇక్కడేనా? రోడ్ సైడ్ ఎక్కడ చూసినా బోర్డ్స్ అయితే చాలా ఉంటాయి, కానీ అసలైన రమణమ్మ గారి షాప్ అంటే ఇక్కడ అనమాట. పద లోపలికి వెళ్దాం మరి. ఇక్కడేనా ఆర్డర్ తీసుకుని ఆర్డర్ ఇచ్చుకోవాలా? ఫస్ట్ ఫస్ట్ ఆర్డర్ అవ్వాలా?
రమణమ్మ గారండి.
అవును రెండు మరి చూద్దాం ఎంత ఉందో ఆర్డర్స్ అనమాట.
మన ఏపీలో ఎక్కడ బెల్లం గారెలు బాగుంటాయి అంటే ఫస్ట్గా పేరు వినిపించేది రమణమ్మ గారు అండ్ పెరుమలపురం అనమాట. ఇంకా తర్వాత వాళ్ళ పరిస్థితిని కళ్ళారా చూసిన తర్వాత నిజంగా చాలా అంటే చాలా బాధ కలిగింది.
ఏందండి
ఎందుకంటే ఇప్పుడు కుమారి ఆంటీ గారు మీకు ఎలాగ తెలిసింది, వేసిన చిన్న ఒక్క మాటకి అంతలా చేసి ఆవిడని ఇప్పుడు సెలబ్రిటీలా ట్రీట్ చేస్తున్నారు కదా.
ఆవిడ
ఈవిడేం చేసిందండి నాకు అర్థం కాదు.
ఆ ఒక్క మాట
మాటతో ఆవిడని తీసుకెళ్లి జబర్దస్త్లో పెడుతున్నారు, పెద్ద పెద్ద టీవీ షోలో పెడుతున్నారు, అక్కడక్కడ ఇక్కడ చాలా షోలకి తీసుకెళ్తున్నారు.
అటున్నారు
అటువంటిది ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక నలభై సంవత్సరాలు అయి ఉంటుందో మరి ముప్పై ఐదు సంవత్సరాలు అయి ఉంటుందో, ఎన్ని సంవత్సరాల నుంచి ఇదే గుడిసెలో ఇదే పాకలో చేస్తున్నారన్నమాట.
మరి
ఈవిడిని ఎందుకు పట్టించుకోలేదో నాకు అర్థం కావట్లేదు.
లేదు.
వీడియోలో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఆవిడ మాటల్లో చూడండి, ఒక ఫేమస్ విషయానికంటారా, ఫేమస్ అయింది ఆవిడ గారెలు మాత్రమే, ఆవిడ మాత్రం అవ్వలేదండి. నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. ఒక్కసారి మన పెద్ద యూట్యూబర్స్ ఒక్కసారి ఈవిడ వైపు చూస్తే ఇంకా రమణమ్మ గారి లైఫ్ చేంజ్ అవుతుంది అనమాట.
ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే మనకి మన చేతిలోకి ఆర్డర్ రావడానికి దగ్గర దగ్గరగా ఒక గంట పడుతుందంట. గంట అయితే ఇంకా కంపల్సరీగా మనం వచ్చినప్పుడే ఆర్డర్లు అయితే వెళ్తున్నాయి. చాలా అంటే చాలా ఇలా వస్తున్నాయి, ఇలా వెయ్యడం అయిపోతుంది, మొత్తం వెళ్ళిపోవడం అయిపోతుంది. ఇంకా మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారనమాట. ఒకసారి చూపించాను చూడండి. మళ్ళీ నైట్ త్రీ వరకు అయితే ఇది అలా తిరుగుతూనే ఉంటుందంట. ఇంకా పిండి తిరగడం, అలాగే పెనం అయితే కాలడం, మనకి ఇంకా బెల్లం గారెలు అలా రన్నింగ్లోనే ఉంటాయి అన్నమాట నైట్ త్రీ వరకు. ఈ ఓన్ హౌస్ అండి ఇది, ఓన్ హౌస్ ఇది అంటే ఇదేనా?
ఇది అవసరం ఇదేనండి, ఇదేనండి.
ఎన్ని సంవత్సరాల నుంచి అండి ఇది?
నేను చేసేదండి పంతొమ్మిది వందల ఎనభై రెండు కానీ చేస్తున్నామండి.
ఎనభై రెండా?
ఎనభై రెండు ఎనభై రెండు డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది ఉంటుంది. తెలుగుదేశం రావడం, రామారావు గారు రావడం మేము చేయడండి,
తెలుగుదేశం రామారావు గారు రావడం
మేము చేయడం అండి. రామారావు గారు ఫస్ట్ మా దగ్గర గాలి తిన్నారండి, ఇక్కడ తిన్నారండి.
ఇక్కడ.
అది చిరంజీవి గారు తిన్నారు,
చిరంజీవి గారా?
చిరంజీవి గారు,
చిరంజీవి గారు తిన్నారండి. జగన్ గారు కూడా తిన్నారండి.
జగన్.
జగన్
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, దీన్ని కూడా ఆన్లైన్
అతను రా రాజా గారు చాలా మంది వచ్చారు బాబు,
ఇంకా తర్వాత ఇంకెవరెవరు వచ్చారు?
చాలా మంది సెలబ్రిటీస్ వస్తున్నారు.
చెప్పలేకపోతే.
ఇంకా చాలా మంది సెలబ్రిటీస్ అయితే మరి వచ్చి తిన్నారంట.
రమణమ్మ గారు కాదంటే పెద్ద పేరేంటి, మేము సంపాదించింది ఏమీ లేదు, కానీ పేరు మాత్రం చాలా చక్కగా ఉంటుందండి.
సంపాదించింది అయితే మాత్రం ఏమీ లేదంట.
పాకే మిగిలిందండి, ఏం మిగిలింది?
ఏంటండి,
ఈ పాకే మిగిలిందండి, ఏం మిగలలేదు,
పాక తప్ప ఇంకేం మిగలలేదండి.
మనకేం మిగలలేదండి.
పాక తప్ప ఇంకేం మిగలలేదంట. మరి
నేను కూడా తొందరలో మానేద్దాం చూస్తున్నాను కూడా.
మానేస్తారా?
మీరు మానేస్తే ఎలాగండి?
చేయలేకండి, ఎందుకు మన సంపాదన ఏమీ లేదు.
ఏంటి ఎంత ఫేమస్ గారెలు మానేస్తే ఇంకా
మరి ఆ ఫేమస్ గురించి ఇస్తే సంపాదన ఏమీ లేదండి.
గారెలు తప్ప ఫేమస్ ఏమి లేదంటున్నారా?
లేదండి.
ఫేమస్ ఫేమస్ అని మనం అనుకుంటున్నాం కానీ ఇక్కడ ఎంత బాధ ఉందన్నమాట. దాన్ని బట్టి ఆలోచించండి. ఇంకా మొత్తానికి ఇప్పుడు దొరికిందండి మా బాక్స్ అయితేనే. ఇప్పుడు బాక్స్ అయితే వస్తుందన్నమాట.
ఫైనల్లీ తీసుకున్నాం అనమాట బెల్లం గారెలు.
ఇంకా మొత్తానికి బాక్స్ అయితే మన చేతికి వస్తుంది.
వేడి వేడిగా ఉంటే తినలేము ఇప్పుడు, కాసేపు ఆగండి. ఇప్పుడే వేసింది ఆవిడ, నేను పట్టుకుంటాను మా వాడు తిని చెప్తాను.
బాగా పెట్టుకున్నాయా?
వేడిగా ఉన్నాయి తినలేమని చెప్పింది కూడా ఆవిడ.
బుడ్డి బుడ్డి బెల్లం గారెలు అనమాట ఇవి. కాలుతుంది, బాగా కాలుతుంది అయ్యా. బుడ్డి బుడ్డి బెల్లం గారెలు అనమాట, చిన్నవి.
పా వేడిగా ఉంది,
నిజంగా పాకం అయితే మరి
మెత్త కరిగిపోతుందండి లోపల.
నెక్స్ట్ లెవెల్ ఉంది. ఫేమస్ ఫేమస్ అని ఎందుకంటారు? అందుకే అంటారు.
ఊరికి నోరు కాలుతుందా? మండుతున్నట్టుంది, చాలా వేడిగా ఉందండి.
ఇప్పుడే తీసుకున్నాం బాక్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసండి. మన సిటీలో అక్కడక్కడ తినడం కాదు కానీ ఈ ఫేమస్ అయిన ఈ ఈ పెరుమలపురం అయితే ఒక్కసారి వచ్చి మన రమణమ్మ గారి దగ్గర అయితే మాత్రం ఒక్కసారి టేస్ట్ చేసేయండి. కాకినాడ నుంచి ఇటు సైడ్ నుంచి వచ్చిన, మరి ఇటు సైడ్ తుని నుంచి వచ్చిన, అన్నవరం నుంచి వచ్చిన ఒక్కసారి టేస్ట్ చేసేయండి. మరే
అలాగే ఇక్కడికి వస్తే మాత్రం కంపల్సరీగా రమణమ్మ గారి దగ్గరికి వచ్చి ఈ గారెలు మాత్రం కొనుక్కొని తినాలి.
బాగున్నాయి, తీయగా ఉన్నాయి.
సూపర్.
ఈ డబ్బా విషయానికి వస్తే ఇది సిక్స్టీ రూపీస్ అనమాట. మనకి టెన్ ఇస్తారు. వన్ ట్వంటీ ఉంటుంది, అదైతే ట్వంటీ వస్తాయి అనమాట.
ఆన్ చేయండి. నెక్స్ట్.
మన రమణమ్మ గారు చెప్పిన మాటల్లో మీకు ఎంతవరకు ఏమర్థమైందో ఒకసారి కామెంట్ చేసేయండి. అలాగే మన పెద్ద యూట్యూబర్లు అందరూ ఒక్కసారి ఆలోచిస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను అనమాట. అలాగే ఈ వీడియో పెద్ద యూట్యూబర్లకు వెళ్ళే వరకు షేర్ చేసేయండి, ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి మేమైతే దగ్గర దగ్గరగా ఒక ఆరు బాక్సులు అయితే పార్సల్ అయితే ఇంటికి పట్టుకెళ్తున్నాం అనమాట. అంటే మేము తినేసి వెళ్ళిపోతే ఏం బాగుంటుంది, అలాగే ఇంట్లో వాళ్ళు కూడా పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక సిక్స్ బాక్సెస్ వరకు మేమైతే ఆర్డర్ తీసుకున్నామండి. మరి ఇంట్లో ఉన్న వాళ్ళు టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి కదా.
మొత్తానికైతే మనకి పార్సల్ దొరికేసాయి అనమాట. అది కూడా ఒక గంటన్నర తర్వాత.
Bye bye.
ఇంకా మొత్తానికి ఇంటికి అయితే రిటర్న్ అయిపోతున్నాం. మరి వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఉంటాం, బాయ్.